హలో ఎవ్రీవన్, ఈరోజు ఈ వీడియోలో హాఫ్ కేజీ pineapple కేక్ని ఏ విధంగా రెడీ చేసుకోవాలి, అలానే ఎలా డెకరేట్ చేసుకోవాలి సింపుల్గా అనేది డీటెయిల్గా చూద్దాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, మీకు కూడా క్లియర్గా అర్థమవుతుంది. నేను ఈ కేక్ని ఓటీజీలో బేక్ చేశాను. మీకు ఓటీజీ లేకపోయినా కూడా మీరు స్టవ్ పైన ఈజీగా కేక్ని ఏ విధంగా బేక్ చేసుకోవాలన్నది కూడా మన ఛానల్లో ఆల్రెడీ డీటెయిల్డ్ వీడియో ఉంది, ఒకసారి చెక్ చేయండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. మనం కేక్ బేకింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేసిన వెంటనే ఫస్ట్ చేయాల్సిన పని వచ్చేసి మనం ఓటీజీని ప్రీహీట్ చేసుకోవాలి, లేదా స్టవ్ పైన చేసేటైతే స్టవ్ పైన గిన్నెని మనం ప్రీహీట్ చేసుకోవాలి. అలానే నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా మౌల్డ్లో మనం బటర్ పేపర్ని వేసుకుని రెడీగా పెట్టుకోవాలి. సో మనం బ్యాటర్ మిక్స్ చేసిన వెంటనే మౌల్డ్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ప్రీహీట్ చేసుకుని ఓవెన్లో పెట్టుకోవచ్చు అనమాట. సో ఇవి రెండు అయిపోయిన తర్వాత మనం ఫ్లోర్ని జల్లెడ పట్టుకోవాలి. సో నేను ఇక్కడ హాఫ్ కేజీ pineapple కేక్ని చేస్తున్నాను కాబట్టి హాఫ్ కప్పు మైదా పిండి, హాఫ్ టీ స్పూన్ కార్న్ఫ్లోర్, అలానే half teaspoon baking soda, 1/4 teaspoon baking పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ హాఫ్ కేజీకి చూపిస్తున్నాను కాబట్టి ఈ క్వాంటిటీ చూపించాను. అదే మీరు 1 కేజీకి చేసేటైతే దీన్ని డబుల్ చేసుకుంటే సరిపోతుంది. ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ ఒక జల్లెడలో వేసుకుని ఈ విధంగా 1-2 సార్లు జల్లెడ పట్టుకోండి. వీటిని ఇలా జల్లెడ పట్టుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఎందుకంటే బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ అనేవి ఒక దగ్గర ఉండిపోకుండా ఈవెన్గా మిక్స్ అవుతాయి అన్నమాట. ఈ విధంగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ఎగ్స్ని బీట్ చేసుకోవాలి. ఎగ్స్ని బీట్ చేసుకోవడానికన్నా ముందే మనం షుగర్ని కూడా రెడీ చేసుకుని పెట్టుకోవాలి. షుగర్ పౌడర్ని నేను ఇక్కడ హాఫ్ కప్పు మైదాని తీసుకున్నాను కదా, హాఫ్ కప్పు షుగర్ పౌడర్ని తీసుకున్నాను. అది కూడా మనం మిక్సీ పట్టుకుని ముందుగానే రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ హాఫ్ కేజీ కేక్కి 2 ఎగ్స్ని తీసుకుంటున్నాను. 2 ఎగ్స్ని బ్రేక్ చేసుకుని వేసుకుని అందులోనే వెనిల్లా ఎసెన్స్ని కానీ మన దగ్గర pineapple ఎసెన్స్ ఉంటే pineapple ఎసెన్స్ని యాడ్ చేసుకోవచ్చు. అది లేకపోయినా పర్వాలేదు, వెనిల్లా ఎసెన్స్ని యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ వెనిల్లా ఎసెన్స్ని యాడ్ చేసుకున్నాను. సో ఇప్పుడు బ్లెండర్తో ఈ విధంగా బీట్ చేసుకోవాలి. షుగర్ పౌడర్ని మొత్తం ఒక్కసారి యాడ్ చేసుకోకుండా ఒకసారి ఈ విధంగా ఎగ్స్ని బీట్ చేసుకుని కొంచెం ఫామీగా వచ్చిన తర్వాత షుగర్ పౌడర్ని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. బీటర్ని ఒకటే స్పీడ్లో ఉంచకుండా స్పీడ్ని అడ్జస్ట్ చేసుకుంటూ బీట్ చేసుకోవాలి. ఈ విధంగా కొంచెం ఫామీగా వచ్చిన తర్వాత కొంచెం కొంచెం షుగర్ పౌడర్ని యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోండి. చాలామంది నన్ను కామెంట్స్లోని ఇన్స్టాగ్రామ్లోని కూడా మెసేజ్ చేసి అడిగారు, మేము కేక్ ఎన్నిసార్లు చేసినా సరే స్పాంజ్ సరిగా రావట్లేదు అనేసి. స్పాంజ్ ఎక్కడ ప్రాబ్లం వస్తుంది అంటే మనం ఇక్కడ బీట్ చేసుకునేప్పుడు కూడా ఓవర్ బీట్ చేయకూడదు. బ్యాటర్ని ఎక్కువగా కలిపినా కూడా సో అది సింక్ అయిపోతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ప్రీహీట్ సరిగా చేయకపోవడం. మనం సరిగా ప్రీహీట్ చేయకపోయినా కూడా కేక్ అనేది సింక్ అవుతుంది. అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మనం యూజ్ చేసే ఇంగ్రీడియంట్స్ ఎప్పుడూ కూడా మంచివి యూజ్ చేయాలన్నమాట, క్వాలిటీవి.
లెస్ క్వాలిటీ యూజ్ చేసినా, లేదు అంటే ఎక్స్పైరీ డేట్ అయిపోయిన యూజ్ చేసినా కూడా ఈ ప్రాబ్లం అవుతూ ఉంటుంది. ఇక్కడ నేను షుగర్ పౌడర్ని కొంచెం ఫామీగా వచ్చిన తర్వాత కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకుంటున్నాను. 3-4 బ్యాచెస్ లాగా కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్స్ చేసుకోండి. ఒక్కసారి వేసినా కూడా సరిగా మిక్స్ చేయడానికి అవ్వదు కదా, సో కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకుంటే సరిగా బీట్ అవుతుంది అనమాట. షుగర్ని యాడ్ చేయకూడదా అంటే దాన్ని యాడ్ చేయొచ్చు, బట్ సేమ్ క్వాంటిటీ కాదు, దీనికి దానికి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. షుగర్ని మిక్సీ పట్టిన తర్వాత క్వాంటిటీ అనేది కొంచెం ఇంక్రీజ్ అవుతుంది. సో మీరు షుగర్ని యూజ్ చేసేదానికంటే షుగర్ పౌడర్నే బెటర్ అని నా ఒపీనియన్. నెక్స్ట్ వచ్చేసి షుగర్ పౌడర్ మిక్స్ అయినంత బాగా షుగర్ మెల్ట్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. సో దానికంటే ఇదే బెటర్. ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఈ విధంగా బీట్ చేసుకున్న తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకొని బ్లెండ్ చేసుకోండి. మిల్క్ పౌడర్ మొత్తం మిక్స్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ని యాడ్ చేసుకుని ఓవర్ బీట్ చేయకూడదు, జస్ట్లో స్పీడ్లో పెట్టుకుని అది మిక్స్ అయ్యేంత వరకు కలుపుకుంటే సరిపోతుంది. ఆయిల్ని వేసుకుని లో స్పీడ్లో పెట్టుకుని మిక్స్ చేసుకున్న తర్వాత ఎలక్ట్రిక్ బీటర్తో కాకుండా మనం బెలూన్ విస్కర్తో కానీ స్పాచులాతో కానీ ఫ్లోర్ని మిక్స్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ ఈ విధంగా జల్లెడ పట్టుకుని పక్కన పెట్టుకున్నాం కదా, సో వీటిని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ ఈ విధంగా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మిక్స్ చేసుకోండి. మీకు మీ దగ్గర స్పాచులా లేకపోతే బెలూన్ విస్కర్ ఉన్నా పర్వాలేదు, ఇంకా బాగా మిక్స్ అవుతుంది. సో దాంతో కూడా మనం మిక్స్ చేసుకోవచ్చు. లేదు అంటే స్పాచులాతో ఇదే విధంగా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మిక్స్ చేసుకోండి. ఇది కూడా చాలా జెంటిల్గా మిక్స్ చేసుకోవాలి, ఓవర్గా స్పీడ్గా కలపకూడదు. జెంటిల్గా మిక్స్ చేసుకోవాలి. కొంచెం కొంచెం ఫ్లోర్ని యాడ్ చేసుకుంటూ మనం స్పీడ్గా కలిపామంటే cake అనేది సింక్ అయిపోతుంది. సో ఇక్కడ కూడా మనం చాలా కేర్ఫుల్గా బ్యాటర్ని మిక్స్ చేసుకోవాలి. మనం ఇప్పటి వరకు ఎగ్స్ బీట్ చేసింది, షుగర్ వేసింది ఇదంతా ఒకటే అయితే ఇక్కడ నుంచి వేరనమాట. సో ఇక్కడే ఉంటుంది అంతా. మన cake ఏమైనా ప్రాబ్లం వచ్చింది అంటే ఆ ప్రాబ్లం అన్నది ఇందులో కూడా ఉంటుంది. సో మన ఫ్లోర్ని మిక్స్ చేసుకునేది కూడా చాలా కేర్ఫుల్గా మిక్స్ చేసుకోవాలి.
అండ్ నెక్స్ట్ వచ్చేసి మిక్స్ చేసిన తర్వాత వెంటనే టిన్లోకి మనం ట్రాన్స్ఫర్ చేసుకొని ఓవెన్లో కానీ స్టవ్ పైన పెడితే స్టవ్ పైన కానీ పెట్టుకోవాలి. నేను ఇక్కడ ఏ స్పీడ్లో అయితే బ్యాటర్ని మిక్స్ చేసుకున్నానో అదే స్పీడ్లో మీకు చూపిస్తున్నాను. ఫాస్ట్ ఫార్వర్డ్ కూడా పెట్టలేదు. సో అంత జెంటిల్గా మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా కూడా ఇలా కేర్ఫుల్గా చేస్తే మీరు చాలా పర్ఫెక్ట్గా కేక్ని బేక్ చేసుకోవచ్చు. ఒక్కసారి ఫ్లోర్ మొత్తం వేసారంటే అది ఉండలు కట్టేస్తుంది. సో సరిగా కలవదనమాట. సో కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోండి. నేను ఆల్రెడీ ఇదివరకే మన ఛానల్లో వీడియోస్ని పోస్ట్ చేశాను. చాక్లెట్ బేసిక్ స్పాంజ్ని ఏ విధంగా రెడీ చేసుకోవాలి, వెనిల్లా స్పాంజ్ని ఏ విధంగా రెడీ చేసుకోవాలి అనేది ఓటీజీలో పెట్టింది కూడా పోస్ట్ చేశాను. అండ్ నెక్స్ట్ ఇంకా స్టవ్ పైన కూడా ఏ విధంగా చేసుకోవాలన్నది కూడా పోస్ట్ చేశాను. ఒకసారి మీకు ఇంకా డీటెయిల్గా కావాలి, I mean chocolate స్పాంజ్ని ఎలా రెడీ చేయాలో చూడాలి అన్నా కూడా ఒకసారి మన ఛానల్కి వెళ్ళి ఆ వీడియోస్ని చెక్ చేయండి. మీకు డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది ఖచ్చితంగా ప్రతి వీడియోలోని. అలానే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నన్ను ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ అడగండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఈ విధంగా మనం మొత్తాన్ని మిక్స్ చేసుకున్న తర్వాత టిన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. టిన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న వెంటనే మనం ఓవెన్లోని ప్లేస్ చేసుకోవాలి. ఓవెన్లో కానీ స్టవ్ పై కానీ. సో మనం దాన్ని బట్టి ప్రీహీట్ చేసుకోవాలన్నమాట. ఈ ప్రాసెస్ మొత్తాన్ని స్టార్ట్ చేయడం కన్నా ముందే మనం ప్రీహీట్ పెట్టుకున్నామంటే ఇది అయ్యేసరికి అది ప్రీహీట్ అయిపోతుంది 10 మినిట్స్. సో ఇలా చేసింది వెంటనే అలా పెడితే పర్ఫెక్ట్గా బేక్ అవుతుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా 2 to 3 times tap చేయాలి. ఎయిర్ గ్యాప్స్ ఏమైనా ఉంటే పోతాయి. ఇప్పుడు నేను ఓటీజీలో కేక్ని బేక్ చేస్తున్నాను. సో అందుకే ఓటీజీలో పెట్టడం చూపిస్తున్నాను. నేను ఆల్రెడీ ప్రీహీట్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని నేను 35 మినిట్స్ పెట్టాను. 35 మినిట్స్లో ఈ కేక్ బేక్ అవుతుంది. ఇది 2 రాడ్స్ కూడా ఆన్లో పెట్టుకోవాలి. కన్వెక్షన్లో పెట్టుకొని 180 డిగ్రీస్లో బేక్ చేసుకోవాలి. ఇంకా మీకు ఓటీజీలో ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నన్ను అడగండి. ఒక 30 to 35 మినిట్స్కి కేక్ ఈ విధంగా బేక్ అయింది. సో దీన్ని మనం కంప్లీట్గా రూమ్ టెంపరేచర్కి వచ్చేంత వరకు ఆగి కేక్ని డీమోల్డ్ చేసుకోవాలి. సో అప్పుడు ఏమవుతుందంటే విరిగిపోదన్నమాట. సో కేక్ కంప్లీట్గా రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత నేను డీమోల్డ్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని డీమోల్డ్ చేసి 3 లేయర్స్గా కట్ చేస్తాను. నేను లాస్ట్ వీడియోస్లో కూడా మీకు చెప్పాను, కేక్ని మనం డీమోల్డ్ చేసిన తర్వాత డైరెక్ట్గా లేయర్స్ కట్ చేయకుండా దాంట్లో ఉండే హార్డ్ పార్ట్ని రిమూవ్ చేసేస్తే కేక్ మనకి ఎక్కడ హార్డ్గా అనిపించదు, తింటున్నప్పుడు కూడా చాలా బాగుంటుంది. సో కొంచెం టైం పట్టినా కూడా హార్డ్గా ఉండే పార్ట్ మొత్తాన్ని రిమూవ్ చేసేయండి.
ఇక్కడ నేను పై లేయర్ మొత్తాన్ని రిమూవ్ చేసిన తర్వాత డోమ్ షేప్ వచ్చింది కదా, సో దాన్ని కూడా కట్ చేస్తున్నాను. ఇప్పుడు నేను దీన్ని 3 లేయర్స్గా కట్ చేసుకుంటాను. మన కేక్ని బట్టి మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు ఎన్ని లేయర్స్ కావాలి అన్నది. ఇక్కడ నేను 3 లేయర్స్గా కట్ చేసుకుంటున్నాను. మీరు కావాలి అంటే 2 లేయర్స్ అయినా వేసుకోవచ్చు, మన ఇష్టం అది. ఇక్కడ నేనైతే 3 లేయర్స్ కట్ చేసుకుని కేక్ని ఐసింగ్ చేసుకుంటాను. విప్పింగ్ క్రీమ్ని కూడా నేను ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాను. అలానే షుగర్ సిరప్ని కూడా. షుగర్ సిరప్ని ఎలా రెడీ చేసుకోవాలన్నది కూడా మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చూడండి. మనం 1 గ్లాస్ are 1 cup ఏదైతే 1 కప్పు షుగర్ తీసుకున్నామంటే దానికి డబల్ క్వాంటిటీ వాటర్ని తీసుకోవాలి. 1 కప్పు షుగర్ అయితే 1 cup 2 cups water, 1 glass sugar అయితే 2 గ్లాసెస్ వాటర్, డబల్ క్వాంటిటీ తీసుకోవాలన్నమాట. బోర్డును ఒకసారి ఈ విధంగా క్లీన్ చేసుకుని మనం ఫస్ట్ లేయర్ని పెట్టి లాస్ట్లో కొంచెం విప్పింగ్ క్రీమ్ని అప్లై చేసుకోవాలి, cake అటు ఇటు మూవ్ అవ్వకుండా. సో కొద్దిగా విప్పింగ్ క్రీమ్ని అప్లై చేసుకుని cake బేస్ని పెట్టి ఫస్ట్ లేయర్ని పెట్టి షుగర్ సిరప్ని అప్లై చేసుకోవాలి. షుగర్ సిరప్ని అప్లై చేసుకుని విప్పింగ్ క్రీమ్ని పెట్టుకోవాలన్నమాట. షుగర్ సిరప్ని కూడా తక్కువ వేయకూడదు, అలా అని ఓవర్ సోక్ కూడా చేయకూడదు. దానికి ఎంత కావాలో అంత చేయాలి, తక్కువైనా బాగోదు, ఎక్కువైనా బాగోదు. ఎక్కువైతే బాగోదు కాదు, జ్యూసీగా ఉంటుంది, కానీ cake నుంచి బయటకు వచ్చేస్తుంది అనమాట. సో మనకి ఎంత అయితే రిక్వైర్డ్ అంత పెట్టుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ లేయర్ని పెట్టిన తర్వాత విప్పింగ్ క్రీమ్ని అప్లై చేసుకొని దీంట్లో నేను pineapple ఫ్లేవర్ కదా, pineapple క్రష్ని వేసుకుంటున్నాను. ఇందులో మనం చాక్లెట్స్ అవి ఏమీ ఎక్స్ట్రా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మన దగ్గర ఉంటే pineapple పీసెస్ని వేసుకోవచ్చు, బట్ నా దగ్గర pineapple పీసెస్ అయితే లేవు. సో క్రష్ని వేసుకుంటున్నాను. క్రష్ని వేసుకుని నెక్స్ట్ వచ్చేసి సెకండ్ లేయర్ని పెట్టుకోవాలి. ఇది కూడా నేను టాప్లో కట్ చేసిన లేయర్ అనమాట. దీన్ని సెకండ్ లేయర్గా పెడుతున్నాను. సో అప్పుడు మనకి cake డోమ్ షేప్ రాకుండా ఫ్లాట్గా రౌండ్ షేప్ వస్తుంది, బాగుంటుంది. ఈ విధంగా టాప్లో వచ్చిన లేయర్ని ఎప్పుడు కూడా మనం మధ్యలో పెట్టుకోవాలి, మధ్యలో వచ్చిన లేయర్ని టాప్లో పెట్టుకోవాలి. ఇది మీకు వీడియోలో చూస్తుంటే ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ నుంచి అంతా సేమ్ ప్రాసెస్. మనం షుగర్ సిరప్ని అప్లై చేసుకుని విప్పింగ్ క్రీమ్ని పెట్టుకొని క్రష్ని వేసుకొని థర్డ్ లేయర్ని కూడా ప్లేస్ చేసుకోవాలి. క్రమ్ కోట్ అయిన తర్వాత మీకు టైం ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేదంటే అట్ ఏ టైం కేక్ని ఫినిషింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు సమ్మర్ కాబట్టి మనం ఖచ్చితంగా ప్రికాషన్స్ తీసుకోవాలి విప్పింగ్ క్రీమ్ విషయంలో. ఎక్కువ క్వాంటిటీని తెచ్చుకొని మనం బయట అయితే అసలు పెట్టుకోకూడదు. కొంచెం కొంచెం యూజ్ చేసుకుంటూ రిమైనింగ్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అలా అయితేనే ఆ క్రీమ్ డెడ్ అవ్వకుండా టెక్స్చర్ మారిపోకుండా ఉంటుందన్నమాట. సో క్రీమ్ పర్ఫెక్ట్గా స్టిఫ్గా ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి అది కూలింగ్ ఉండాలి. ఎప్పుడు ఫ్రిడ్జ్లో ఉంది, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు బయటకు తీసుకుని తెచ్చుకుని యూజ్ చేసుకోవాలి. సో అలా అయితేనే బాగుంటుంది.
ఇప్పుడు నేను ఫైనల్ లేయర్ని ప్లేస్ చేశాను. సో ఈ విధంగా మిడిల్ లేయర్ని మనం టాప్లో పెట్టుకుంటే cake అనేది డోమ్ షేప్ లేకుండా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. సో మనకి మధ్యలో వచ్చిన లేయర్ని ఇప్పుడు కూడా మనం టాప్లో పెట్టుకోవాలి. ఇప్పుడు నేను క్రమ్ కోట్ చేస్తున్నాను. క్రమ్ కోట్ అంటే ఇదే, కొంచెం క్రీమ్తో మొత్తం cake మొత్తాన్ని కవర్ చేసుకోవాలి. మనకి టైం ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేదంటే ఇలా క్రమ్ కోట్ అయిన తర్వాత ఫైనల్ ఫినిషింగ్ కూడా చేసేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే ఈ విధంగా క్రమ్ కోట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుని చేస్తే బాగా సెట్ అవుతుంది కదా, సో ఫినిషింగ్ అన్నది బాగా వస్తుంది. సో నాకు ఇక్కడ టైం ఉంది, నేను డెలివరీ నైట్ ఇవ్వాల్సి ఉంది cake. సో అందుకే నేను ఒక 2 అవర్స్ అలా ఫ్రిడ్జ్లో పెట్టాను. 2 అవర్స్ అలా ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఫైనల్ ఫినిషింగ్ చేసుకుంటున్నాను. కస్టమర్ ఈ విధంగా డిజైన్ కావాలి అని నాకేం చెప్పలేదు, సో మనకి నచ్చింది వేసేయమన్నారు. సో అందుకే 2 కలర్ కాంబినేషన్లో సింపుల్గా ఉండేలాగా డిజైన్ వేశాను. హాఫ్ కేజీ cake కదా అని నేను చిన్న ప్యాలెట్ నైఫ్ తీసుకున్నాను, కానీ ఇది నాకు అంత కన్వీనియంట్గా ఉండదు. సో పెద్దది అలవాటు అయిపోయింది, సో అందుకే మళ్ళీ చేంజ్ చేశాను దాన్ని. cake మొత్తానికి మనం ఇలా విప్పింగ్ క్రీమ్ అప్లై చేసుకునేప్పుడు సైడ్ స్క్రాప్ చేసినప్పుడు ఈ విధంగా క్రమ్స్ కనిపిస్తే cake అస్సలు బాగుండదు. సో అక్కడ మళ్ళీ క్రీమ్ని అప్లై చేసుకుని మళ్ళీ ఫినిషింగ్ చేసుకోండి. ఒక్కసారికే ఫినిషింగ్ అనేది పర్ఫెక్ట్గా రాదు, ఒక 2 to 3 times అది మనం చేసేదాన్ని బట్టి ఉంటుంది. సో అన్నిసార్లు టైం పడుతుంది. టైం పట్టినా కానీ సైడ్ క్రమ్స్ కనిపించకుండా ఉంటేనే బాగుంటుంది. సో ఈ విధంగా సైడ్ కనిపిస్తుంది కదా cake, అలా కనిపిస్తే అస్సలు బాగుండదు. సో అక్కడ మళ్ళీ కొంచెం కొంచెం క్రీమ్ని అప్లై చేసుకుంటూ ఫినిషింగ్ చేసుకోండి పర్ఫెక్ట్గా వచ్చేంత వరకు. క్రీమ్ మొత్తాన్ని అప్లై చేసుకున్న తర్వాత మనం స్క్రాపర్తో స్క్రాప్ చేస్తే నీట్గా వచ్చేస్తుంది ఫినిషింగ్ అనేది. ఈ విధంగా టాప్లో ఉన్న క్రీమ్ మొత్తాన్ని తీసేసిన తర్వాత స్క్రాపర్తో ఈ విధంగా స్క్రాప్ చేసుకుంటున్నాను సైడ్ మొత్తం ఫినిషింగ్ సరిగా రావడానికి. సో ఈ విధంగా మనం సైడ్ కూడా స్క్రాప్ చేసుకున్న తర్వాత సైడ్ డిజైన్ కూడా వేసుకోవచ్చు. సైడ్ కోమ్స్ లాగా ఉంటాయి కదా, సో వాటితో మనం డిజైన్ వేసుకోవచ్చు స్క్రాపర్స్కి. అది ఇంకా లుక్ బాగుంటుంది ఇలా ప్లెయిన్గా వదిలేసిన దానికంటే. ఇక్కడ ఇంకా cake కొంచెం కనిపిస్తుంది కదా, సో అది కూడా కనిపించకుండా క్రీమ్ని అప్లై చేసుకుంటున్నాను. ఇలా మనం సైడ్ డిజైన్ వేసుకునేప్పుడు కూడా ప్రెస్ చేసి పట్టుకోకూడదు. ప్రెస్ చేసి పట్టుకుంటే లోపల కేక్కి తగిలి cake కనిపిస్తుంది. సో సైడ్గా పట్టుకోవాలన్నమాట, జస్ట్ లైట్గా పట్టుకొని cake టర్న్ టేబుల్ని తిప్పాలి. సో అప్పుడు డిజైన్ బాగా వస్తుంది, cake కనిపించదు. తెలియక మనం ప్రెస్ చేసి పట్టుకుంటే లోపల ఉన్న cake బయటికి కనిపిస్తుంది. సో ఇదంతా అయిన తర్వాత బోర్డ్ని నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇది must and should. Cake board పైన కొంచెం క్రీమ్ కనిపించినా బాగోదు కదా, సో దీన్ని కూడా మర్చిపోకుండా నీట్గా క్లీన్ చేసేసుకోవాలి.
ఇంకా ఫైనల్గా ఇక్కడ డిజైన్ వేయడానికి 2 కలర్స్ని అయితే మిక్స్ చేసుకున్నాను, light pink and light green. ఈ 2 కలర్ కాంబినేషన్లో ఈ విధంగా కొంచెం కొంచెం క్రీమ్ని 2 లేయర్స్ లాగా అప్లై చేసుకొని సైడ్ మొత్తం రోజెట్స్ వేసాను 2 కలర్ కాంబినేషన్లో, అది కూడా. సో సింపుల్గానే డిజైన్ చేసుకున్నాను. ఇది ఎలా అన్నది చెప్పేదానికంటే చూస్తేనే బాగా అర్థమవుతుంది, మీరు చూడండి. ఇక్కడ క్లిప్ మిస్ అయిన ఘనత మా హస్బెండ్ది. సో తను మ్యాచ్ చూస్తూ నేను వీడియో ఆన్ చేస్తాననేసి వీడియో ఆన్ చేయకుండా మ్యాచ్ చూస్తూ ఉండిపోయారు. క్యామ్ ఆన్లో ఉందని నేను ఇంకా ఫోన్ ఆన్లో ఉందని నేను ఇంకా స్టార్ట్ చేశాను. సో సగం అయిన తర్వాత వచ్చి చెప్పారనమాట వీడియో ఆన్ చేసుకోవా అని. సో అలా మిస్ అయింది, అందుకే డిజైన్ అలా సగం నుంచి కంటిన్యూషన్ వచ్చింది. ఇప్పుడు ఈ విధంగా 2 కలర్స్లో నేను రోజెట్స్ వేసుకున్న తర్వాత వీటిపైన స్ప్రింకిల్స్ వేసుకున్నాను. అలానే హ్యాపీ బర్త్డే ట్యాగ్ని మధ్యలో ప్లేస్ చేసుకున్నాను. అది కూడా పేపర్ టాపరే, డైరెక్ట్గా స్ట్రైట్గా గుచ్చిన దానికంటే నాకు కట్ చేసి వేస్తేనే బాగా కనిపిస్తున్నట్టు అనిపిస్తుంది. సో అందుకే దాన్ని కట్ చేసుకుని మధ్యలో ప్లేస్ చేసుకున్నాను. ఇంకా మల్టీ కలర్ స్ప్రింకిల్స్ని కూడా వేసుకున్నాను అనమాట మధ్యలో. ఇంకా నేమ్ వచ్చేసి ఫాండెంట్తో కట్ చేసుకున్నాను. ఫాండెంట్తో కట్ చేసుకుని ప్లేస్ చేసుకున్నాను. మీకు లాస్ట్ వీడియోలో కూడా నేను చెప్పాను కదా, నేమ్ని డైరెక్ట్గా పెడితే బోర్డు పైన ఉండదు కదా, సో వాటికి వెనక సైడ్ మనం చాక్లెట్ని లైట్గా అప్లై చేసుకుని ప్లేస్ చేసుకోవాలి. అలా అయితే ఎటు మూవ్ అవ్వకుండా ఉంటుంది. ఇంకా సైడ్ డిజైన్ కూడా వేసాను నేను అలానే 2 కలర్స్లో. ఇదే cake ఫైనల్ లుక్. మీకు ఎలా అనిపించింది? ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అడగండి. మీకు నెక్స్ట్ ఏ వీడియో కావాలో కూడా నాకు చెప్పండి. అలానే మీకు ఈ cake video ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా ఒక కామెంట్ చేయండి, ఒక లైక్ చేయండి. మీ ఒపీనియన్ని నాకు కామెంట్స్లో చెప్పండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you so much for watching my video.